కార్తీక మాసం ఆఖరి రోజు అమావాస్య సందర్భంగా Penugonda శ్రీ వాసవి శాంతిధామ్ క్షేత్రమునందు శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారికి అఖిల భారత శ్రీ వాసవి Penugonda Temple ట్రస్ట్ క్షేత్ర పీఠాధిపతులు పరమ పూజ్య శ్రీ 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 ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ వారిచే అన్నాభిషేకాన్ని ఆలయ ప్రధాన అర్చకులు శిష్ట మణికంఠ శర్మ బ్రహ్మత్వంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
నమో బలవికరణాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ. ఏకదా బ్రహ్మణ ఉపహరతే ఏకదై దదాతి నరయ ప్రజాం మే గోపాయ అమృతత్వాయ వేదసే జాతాంజనిష్యమానాంజ అమృతే సత్యే ప్రతిష్ఠిత అధర్వపితుం మే గోపాయ రసమిన్న విహాయుషే అదబ్దాయోషే తదనో హవిషన్నః పితుం గుణ సగ్గస్య పశూన్మే గోపాయ.